అందరికీ నమస్కారం అండి. సూపర్ నేపియరు చూడండి, ఈ సూపర్ నేపియరు గడ్డి కోసుకొచ్చాను ఇప్పుడే పొట్టల కోసము. అవుట్ గ్రేజింగ్ ఇక్కడ రండి చూపిస్తాను. ఇక్కడ బూడు భూముల్లో, బీడు భూముల్లో పొట్టేలు, మేకలు ఇవన్నీ కూడా మేత పోయినాయి చూడండి, బయట అవుట్ గ్రేజింగ్ కోసము. అలాగే ఇందులో కూడా ఈ ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ జిలగలు కూడా మేపుతుంటాము, మేపుతాము. ఇందులో ఇక్కడ తినేసి, ఇక్కడ తినేసి అటు వెళ్ళినాయి చూడండి, మళ్ళీ అక్కడి నుండి ఇటు వస్తాయి. ఇప్పుడు ఈ సూపర్ నేపియరు ఏదైతే సూపర్ నేపియరు పశుగ్రాసం గురించి ఎందుకు చెప్తున్నానంటే, కేవలము సూపర్ నేపియరు పశుగ్రాసమే పెట్టుకొని పెంపకం చేయాలనుకుంటే చేయొద్దండి. సూపర్ నేపియర్ వల్ల బాడీ గ్రోత్ అయితే అస్సలు రాదు. కాకపోతే సూపర్ నేపియరు తినడం వల్ల కాస్త కడుపు నిండుతుంది, అంతేకాని దానివల్ల బాడీ గ్రోత్ అయితే రాదు. అవుట్ గ్రేజింగ్ వెళ్ళి మీరు సూపర్ నేపియరు కాస్త పెట్టుకొని తినిపించుకోవచ్చు. కానీ కేవలం మనము అవుట్ గ్రేజింగ్ కూడా వెళ్ళకుండా ఫామ్ కట్టుకొని సూపర్ నేపియర్తోనే సూపర్ నేపియర్ పండించుకొని ఈ పొట్టల పెంపకం చేస్తానంటే రాదు. ఉన్న పొట్టలు కూడా ఆ లోపలంతా డైజెషన్ సిస్టమ్ అదంతా కూడా అంతా చెడిపోతుంది. అసలు బాడీ గ్రోత్ అయితేనే రాదు. ఒకవేళ అవుట్ గ్రేజింగ్ వెళ్ళి వచ్చి మళ్ళీ ఈ సూపర్ నేపియరు తినిపించుకుంటే పర్వాలేదు. ఒకవేళ మిషన్ ఉంటే పిండి పిండి చేస్తుంది, బాగా నమలడం కోసము బాగుంటుంది. కాస్త కనుపులు వచ్చినా కూడా దానికి నమలడం కోసము బాగా ఉంటుంది. లేదంటే మనము అలాగే స్టాండ్స్లో లేదంటే తగిలించుకుంటే ఇదంతా కూడా తినేసి ఇదంతా వేస్ట్ చేస్తాయి. కానీ బాడీ గ్రోత్ అయితే మాత్రము రాదు. ఇప్పుడు వెళ్ళాయి కదా, ఇది వచ్చేసి నేను ఇట్లాంటి ఇలాంటివి టబ్బులు కనపడుతున్నాయి కదా, ఇది వచ్చేసి జస్ట్ ఇటాడి మంచి డబ్బు అక్కడ ఉంది. జస్ట్ ఇటాడి వచ్చేసి ఒక మూడు లేదా నాలుగు వేస్తాను. ఒక 35 ఉంటాయి అనుకోండి, 35, 40 ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా నాలుగు, ఐదు ఉండొచ్చు, లేదంటే మూడున్నర ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, అంత వేస్తాను. ఏదో ఒకటి తిని వస్తాయి. కానీ ఏదైతే బాగా తినలేదో దాంట్లో వేస్తే ఏదో ఒకటి తింటాది. కాస్త వేస్ట్ చేసినా పర్వాలేదు, దిబ్బలో వేసుకుంటాను. కాకపోతే తినిపియాలనే దానికోసమే. కేవలము దీని మీదే ఆధారపడితే బాడీ గ్రోత్ వస్తుంది అనేది అయితే మాత్రము రాదు. చూశారు కదండి, సూపర్ నేపియర్ వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. కాకపోతే పండించుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ సూపర్ నేపియరు ఉంది, అప్పుడు అలాగే నాకు అవిషా ఉంది.
హెడ్జ్ లూసన్ ఉంది. ఇక్కడ చూడండి, వేరుశనగ పొట్టు కూడా ఉంది. అలాగే ఇది కూడా జిలగా కూడా, ఇది వచ్చేసి వరి పంట కోసము, నేల సత్వ బాగుంటుంది, దానికోసము పంట బాగా దిగుబడి వస్తుంది కాబట్టి నేను వరి పంట పండించడం కోసము వేసుకున్నాను. అందులో కూడా వదులుతాను, అది కూడా బాగా తింటాయి. కాకపోతే అది కూడా ఎక్కువగా తినిపించుకొని రాను. ఒక 50% నిండితే చూసుకొని, 50% కడుపు నిండింది అనుకొని దాన్ని అంచనా వేసుకొని చూసుకొని, లేదంటే ఇంకో కాసేపు 70% ఒక అంచనాగా చూసుకొని తీసుకొచ్చేసాను. ఎక్కువగా తినిపిస్తే మళ్ళీ కడుపు ఇంత వాసిపోతాయి. దానికోసము అయితే పెద్దగా దాంట్లో కూడా ఫుల్గా దాంట్లోనే మేపుకొని రాను. మళ్ళీ మేపుకొని వచ్చిన తర్వాత ఏదైనా ఈ సూపర్ నేపియర్ ఈ చాప్ కట్టర్ ద్వారా కట్ చేసి ఇస్తాను. అలాగే కాస్త హెడ్జ్ లూసన్ అయినా పెడతాను, హెడ్జ్ లూసన్ కూడా పెడతాను. ఇంకా అవిష అయితే రాత్రి సమయం పెడతాను. ఏదైనా అది కూడా ఏ ఏ ఒకవేళ ఆ అవిష పెట్టాలనుకుంటే అదైనా పెడతాను. కానీ ఈ సూపర్ నేపియర్ వల్లే వేసుకొని దాంట్లోనే 3 పూట్లు అదే ఇస్తూ మనము అవుట్ గ్రేసింగ్ వెళ్ళకుండా ఇదే దీని మీదే పెంచుకుంటామంటే అసలే బాడీ గ్రోత్ రాదు. మీరు తెచ్చిన వెయిట్ ఎంత ఉందో అంతే ఉంటుంది. ఇంకా కాకపోతే ఆ పుట్టలు బాడీ మళ్ళీ తర్వాత బాడీ గ్రోత్ ఎక్కువ, ఇంకా రోజు అదే తిని బాడీ గ్రోత్ అసలు కూడా రావు. పుట్టలు కూడా చాలా అంటే చాలా మారిపోతుంది. మీరు వేరే గడ్డలు వేసుకుంటే కూడా మళ్ళీ బాడీ గ్రోత్ అనేది చెడిపోతుంది. దానికోసము దానివల్లే కాదు, పండించుకోండి, వేరే అన్ని రకాలు కూడా పండించుకోండి. అంటే ఫుడ్ వాళ్ళకు మనకు ఫుడ్ ఎన్ని రకాలుగా తింటామో వెరైటీ వెరైటీస్గా, అలాగే వాళ్ళు కూడా వెరైటీ వెరైటీస్గా వేరే వేరు వేరు. ఇప్పుడు ఈ పశుగ్రాసం వేరు, కోప్స్ 31 వేరు, అలాగే అవిష హిజ్లూసను అలా మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. చూశారు కదండి. అలాగే వర్షం పడినప్పుడు కాస్త ఇది తీసుకుంటాను. ఇది వేరుశనగ గడ్డి పుట్టు ఉంది కదా, అది వేస్తాను. బయట కూడా మేపుకొని వచ్చేదానికి వర్షం పడినప్పుడు బురద ఉన్నప్పుడు అది కూడా బయటికి వెళ్ళి తీసుకుపోను. అప్పుడు అలాంటి సమయంలో అది ఇస్తాను. అది ఇచ్చిన తర్వాత అది తినిన తర్వాత మళ్ళీ ఎత్తేసుకొని ఎక్కువగా తినలేకపోతే అది కూడా మళ్ళీ దాని తర్వాత ఆ నీళ్ళు అంతా ఆరిపోయిన తర్వాత చెట్లపై ఇది అవి ఏదైనా హిద్దులు అయినా ఆరిపోయిన తర్వాత మళ్ళీ అది కూడా తీసుకొచ్చి కట్టి బాగా వాళ్ళకు కడుపు నిండా తినిపిస్తాను. చూశారు కదండి. కేవలము దాని మీద అయితే ఆధారపడద్దండి. సూపర్ నేపియర్. అలాగే సూపర్ నేపియర్ అయితే చాలా అంటే వాళ్ళకు ఎవరికి గేదెలకైనా ఆవులకైనా ఎనుములైనా ఏదైనా అనుకోవచ్చు మీరు. దానికోసం అయితే పట్టాలు అవి దానికోసం అయితే చాలా అంటే చాలా మంచిది. పాల దిగుబడి కూడా బాగుంటుంది. అలాగే గడ్డి కొరత అనేది కూడా ఉండదు. కోప్స్ 31 కాస్త తక్కువ ఉంటుంది, కానీ అది కూడా చాలా మంచిది. ఇది అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇంత హైట్ వచ్చినా కూడా మనము కట్ చేసి పిండి చాప్ కట్టర్ ద్వారా తీసుకుంటే కూడా బాగుంటుంది, పాల దిగుబడి కూడా బాగా వస్తుంది. కానీ వాటికి కూడా గేదెలకైనా ఆవులకైనా కూడా రెండు రకాల పచ్చిగడ్డి పెట్టుకొని ఇంకా వరిగడ్డి పెట్టుకొని మేపుకోవాలి. డైరీ ఫార్మర్స్ డైరీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు చూసారు కదండి, సూపర్ నేపియర్ వల్ల పెద్ద ప్రయోజనము ఉండదు పొట్టేలకైనా మేకలకైనా. కానీ ఆ పశుగ్రాసం అయితే ఉండాలా, దానివల్ల కూడా ప్రయోజనం ఉండి ఆ ప్రయోజనం అయితే తినడం కోసం తిని బాగా కాస్త ఉంటుంది. ఏదో ఒక ఫుడ్ కోసము తినడానికి కోసము ఉంటుంది, కానీ బాడీ గ్రోత్కి అయితే అసలే రాదు. చూశారు కదండి, ఇప్పుడు ఈ చాప్ కట్టర్ ద్వారా ఇప్పుడైతే బయటకు వెళ్ళాయి, అక్కడ ఉన్నాయి కదా, ఇదంతా కాసం ఇక్కడ చూడండి, అంతా క్లీన్ చేసేసినాము చూడండి, ఇదంతా క్లీన్ చేసేసాము. అది వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మొత్తము ఈ లోపల కూడా క్లీన్ చేసుకొని ఇందులో అది ముందు దాంట్లో వదిలేసి నీళ్లు తాపుకొని వచ్చేసి అక్కడ తొట్టులో నీళ్లు తప్పుకొని వచ్చేసి, అలాగే ఆ డ్రమ్లలో కూడా చిన్న చిన్న డ్రమ్లలో కూడా చూడండి అక్కడ కూడా కోసి పెట్టాను, అక్కడ కూడా నీళ్లు తప్పుకొని వచ్చేసి ఈ తొట్టి కనపడుతుంది కదా, ఈ తొట్టిలో ముందుగా నీళ్లు తాపుకుంటాను. ముందుగా నీళ్లు తప్పుకుంటాను. నీళ్లు తప్పుకొని వచ్చేసి మళ్ళీ దాంట్లోకి తీసుకెళ్ళేసి చాప్ కటింగ్ చేసిన తర్వాత దాంట్లో వేసి మేపుతాను ఇలా. కానీ పొట్టలకైతే ఆకలిగా అనేది పెట్టను, తప్పకుండా వాటికి కడుపు నిండా తినిపిస్తాను. చూశారు కదండి, సూపర్ నేపియర్ వల్ల తెలుసుకున్నారు కదా, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇంకా మీ వాళ్ళకు ఎవరికైనా కూడా తెలియని వాళ్ళకైతే చెప్పండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మళ్ళీ కలుస్తాను నెక్స్ట్ వీడియోలో, మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకా వ్యవసాయం పొలం కూడా ఉంది, అది కూడా పంటలు కూడా పండిస్తున్నాము. అక్కడ ట్రాక్టర్ దున్నుతుంది, అక్కడ కూడా వెళ్ళాలి నేను. ఓ బ్రేసింగ్ పెద్ద ఆయన పోయినారు, నేను అక్కడ చూడాలి. ఇంకా మేము పక్కనే అక్కడ వరి నారు ఉంది చూడండి, అది 2 రోజుల్లో నాటడానికి వస్తారు, నాటుకొని పోతారు. చూశారు కదండి, సమయం దొరికినప్పుడు చేస్తున్నాను, మంచిగానే చెప్తున్నాను, మంచి కోసమే చెప్తున్నాను, ఎవరు కూడా నష్టపోకూడదు అనే దానికోసము చెప్తున్నాను. ఎందుకంటే మనము బ్యాచెస్ పొట్టల పిల్లలు ముందుగా బ్యాచెస్ తెచ్చాము కదా, first batch, second batch, third batch, fourth batch, ఇలా బ్యాచెస్లో మనకు ఒకప్పుడు ముందులోనే సూపర్ నేపియర్ ఉంది. అలాంటి సమయంలో సూపర్ నేపియర్ ఉంది, మా వేరుశనగ గడ్డి ఉండింది. అలా వుడ్ రేజింగ్కు వెళ్తూ సూపర్ నేపియర్ వేసుకుంటూ వేరుశనగ పొట్టు వేసుకుంటూ, అలాగే శనగపట్టు కూడా ఉంది ఇక్కడ చూడండి, శనగపట్టు అది కూడా వేసుకుంటూ వేసుకుంటూ ఉన్నాము. చూశారు కదండి, ఇలా మేపుకోవాలి. ఏదైతే ఈ స్టాండ్ అయితే దీంట్లో వేయడం వల్ల చిన్నవి అయితే దూరేస్తున్నాయి, దానికోసము అక్కడ ఏర్పాటు చేసుకున్నాను. అలాగే ఇక్కడ కడ్డీ కూడా ఏర్పాటు చేసుకొని దాంట్లో దూరకుండా దానికోసము పెట్టుకున్నాను. కాకపోతే ఇది క్లీన్ చేస్తే మళ్ళీ వేస్ట్ పారిపోయేలా ఏదో వచ్చి కూర్చుంటుంటాయి, దానికోసము అలాగే పెట్టేశాను. అది కూడా ఇక్కడ నుండి కడ్డీ వేసుకొని అది కూడా చేసుకొని స్టాండ్ కూడా వేసుకుంటాను. పెద్ద చిన్నవి అయితే దూరం వచ్చేసి దాంట్లో కూర్చుంటున్నాయి, ఉచ్చలు పోస్తున్నాయి, అంటే లెట్రిన్ మొత్తము వేస్తున్నాయి. దానికోసము చూశారు కదండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా బాగా చెప్తాను. ఇంకా మెడిసిన్స్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. బాగా ఆలోచించండి. ఎవరైనా పెట్టాలనుకునే వాళ్ళు ముందుగా పొట్టేలను తక్కువతో ఒక తక్కువ బ్యాచ్ అంటే మనము ఎక్కువ తెచ్చుకోకూడదు, ముందులోనే తెలియదు కాబట్టి దానికోసము తక్కువ చేసుకొని దాన్ని చేయండి, ప్రాక్టీసు మేపండి. ఎలాంటి రోగాలు వస్తున్నాయి, ఎలాగా బాడీ గ్రోత్ వస్తున్నాయి, ఎలాంటి సీజన్లు వస్తున్నాయి అది కూడా చెప్తాను ముందుగా. ఓకే అండి, బాయ్ అండి. పని ఉంది, చూసుకొని నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా? చూశారు కదండి, నచ్చితే లైక్ చేసుకోండి. Okay, bye.